హాయ్ ఫ్రెండ్స్, మామిడికాయతో మూడు రకాల పచ్చళ్ళు ఎలా పెట్టాలో చూద్దాము. ముందుగా ఏం కావాలో చూద్దాం ఒకసారి.
ఈరోజు 3 రకాల పచ్చళ్ళు పెడుతున్నాము. 8 కాయలు నీటిలో వేసుకొని ఉంచుకున్నాం, శుభ్రంగా కడిగేసుకొని. ఈ కాయలు శుభ్రంగా తుడిచేసుకొని ఈ ప్లేట్లో పెట్టుకొని ఏం పచ్చళ్ళు పెడుతున్నానో చూపిస్తాను. గుడ్డతోటి శుభ్రం తడి లేకుండా తుడుచుకోవాలి.
కడిగేసుకున్నాక తడి లేకుండా తుడిచేసుకోవాలా?
శుభ్రంగా కడిగేసి నీటిలో వేసి ఉంచాను. పొద్దున నీటిలో వేసి ఉంచాక శుభ్రంగా తడి లేకుండా తుడిచేసుకోవాలి. ఈ 8 కాయలు అన్నమాట. 8 కాయలతోటి 3 రకాల పచ్చళ్ళు పెడుతున్నాను. 3 రకాలు ఏంటో చూడండి.
అన్నీ శుభ్రంగా తుడిచేసుకున్నావా? ఇప్పుడు వీటిని చెక్కుకోవాలా?
మొత్తం కాయలు 8 కాయలు శుభ్రంగా కడిగేసి తుడిచేసుకున్నాం. ఈ కాయలు అయితే సూర్ణ రేఖ.
ఈ పచ్చడి ఏ కాయలతోనైనా పెట్టుకోవచ్చా?
ఈ పచ్చడి ఏ కాయలతోటైనా పెట్టుకోవచ్చు. అయితే ఈ సువర్ణ రేఖ కాయలు పుల్లగా బాగుంటాయి. అయితే దీంట్లోనూ 2 కాయలు చెక్కు పచ్చడి పెడుతున్నామట. ఈ కాయలు చెక్కుకోవాలి, చెక్కుకొని గీక్కోవాలన్నమాట. ఉన్నాయి ఏం పచ్చడి పెడతాను చూపిస్తాను. ఈ చెక్కుకుంటున్నాను ఇప్పుడు చూడండి.
అలా తురిమేసుకోవాలా?
ఇలా శుభ్రంగా ముందు ఇలా చెక్కుకున్న తర్వాత అప్పుడు తురుముకోవాలన్నమాట.
ఇలా చెక్కిసుకోవాలా? ఓకే.
ఇంకా దీంతో తురుముకోవాలి. ఎలా తురమాలో చూపించాను. కాయలు 2 చెక్కేసుకున్నాం.
ఇప్పుడు తురిమేసుకోవాలి.
ఇప్పుడు తురిమేసుకుందాం. ఇలా తురిమేసుకొని కొంచెం ఎండలో పెట్టుకోవాలన్నమాట. తురుముకుంటే ఇలా వస్తుంది. ఇలా వచ్చింది కొంచెం ఎండలో పెట్టుకోవాలి. ఇలాగైతే తురిమేసుకున్నాం. ఇప్పుడు ఇది కొంచెం ఎండలో పెట్టుకొని వస్తాం. వచ్చిన తర్వాత ఎలా కలపాలో చూపిస్తాను. ఒక్కసారి ఇలాగ ఎండలో పెట్టేసి వస్తాను అనమాట. కొద్దిగా
కాస్త ఎండలో పెట్టుకుంటే సరిపోద్ది, ఒక గంట.
సరిపోద్ది, ఏం కాదు, అంతే, ఎంత కాదు. ఇలాగే మామిడికాయలు ఇప్పుడు ముక్కల కింద కోసుకోవాలి.
చిన్న ముక్కలా?
ఇలా బద్దలు చేసుకున్నాక దీంట్లో ఉన్న జీడి ఇవన్నీ తీసుకోవాలి. చెంచా
జీడి తీసుకెళ్ళాలి. అలాగా
ఇంకా ఇలాగ బద్దలు చేసుకున్న తర్వాత జీడి తీసుకోవాలి.
పైన పొరంట తీసుకెళ్ళ,
పొర కూడా ఉంటే తీసుకోవాలి. దీనికైతే పొర లేదు, పొర జీడితో పాటు వచ్చింది.
జీడితో పాటు వస్తుంది.
ఇదిగో ఇలా జీడితో పాటు వచ్చింది. ఇదిగో అది, ఇదిగో ఇది కూడా జీడితో పాటు వచ్చింది. ఇదిగో అది శుభ్రంగా తుడిచేసుకున్నా.
ఇలాగ అన్నీ
ఇదిగో గుడ్డతోటి టెంకాయ ఇవన్నీ తీసుకొని పొర పొర కోసుకోవాలి. ఇగో ఇలా ఎంత సైజు కావాలో అంత సైజు కోసుకోవచ్చు. ఇది నేను చిన్న చిన్న ముక్కలు అయితే కోసాను. ఇలా
కోసుకోవాలా అన్నీని.
ఇంకా ఇవన్నీ కోసి చూపిస్తాను మీకు. ఇప్పుడు చిన్న చిన్న ఇలా కోసుకోవాలి. మొత్తం అన్నీ కోసాక చూపిస్తాను. కోసుకున్నాను. ఇంకో ఇవి చిన్న చిన్న ముక్కల కింద. ఇప్పుడు ఈ రెండు పచ్చళ్ళ కింద కలుపుతాను, చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఇది కలిపేసుకుంటారా తురుము పచ్చడి.
తురుము పచ్చడి.
ఇది కొంచెంసేపు ఎండలో పెట్టుకున్నాం కదా, తెచ్చేసుకున్నాం. పిండి ఉప్పు కారం కలిపింది అన్నమాట. దీంట్లో కొంచెం వేస్తాను,
ఆవు పిండి ఉప్పు కారం కలిపేసాం.
కలిపేసి ఉంచాను. అది
ఉప్పు కారం ఎలా వేసుకోవాలి?
4 స్పూన్లు కారం.
4 స్పూన్లు కారం, 2 స్పూన్లు ఉప్పు.
అయితే నేను దీంట్లోకి 2 స్పూన్లు కారం, 1 స్పూన్ ఉప్పు, 1 స్పూన్ ఆవపిండి కలిపింది వేస్తున్నాను. ఎక్కువ వేయకూడదు అన్నమాట దీంట్లో ఆవపిండి, కొంచెం వేసుకోవాలి. అదిని అది పెట్టడానికి ఎల్లుల్లిపాయలు కొంచెం కసాబిసా దంచుకున్న ఎల్లుల్లిపాయలు, 2 ఎల్లుల్లిపాయలు మాట ఇవి, 2 ఎండుమిరగాయలు, కొంచెం ఆవాలు, కొద్ది మెంతులు.
2 ఎండుమిరగాయలు. స్టవ్ వెలిగించిన పోపు పెట్టడానికి చిన్న మూకుడు పెట్టు.
స్టవ్ వెలిగించి ఇంకా పోపు పెట్టడానికి కళాయి పెట్టుకున్నా. అది వేడెక్కే లోపలను దీంట్లో కారం వేసుకుందాం.
ఇందులో కారం కలిపేసుకోవాలా.
దీది ఆవపిండి ఉప్పు కారం కలిపింది అన్నమాట.
కారం 2 స్పూన్లు సరిపోద్దా?
3 వేస్తున్నాను. కొంచెం పసుపు కింద ఈసారి నూనె వేసుకుంటారు.
వేరుశనగ నూనె
ఇది వేడిశనగ నూనె డబ్బాలు వేసి ఉంచాను. వేడిశనగ నూనె వేసుకుంటారు. పచ్చడి సరిపడంత నూనె
మరగాలి బాగా.
మరగాలి.
నూనె మరిగింది.
ఇంకా ఆవాలు, మెంతులు, ఎండుమిరపకాయలు వేసుకుంటున్నాం. ఎల్లుల్లిపాయలు తర్వాత వేస్తారు. ఎల్లుల్లిపాయలు ఎక్కువ వేయకూడదు.
లాస్ట్ వేసుకోవాలి.
కరివేపాకు కూడా వేసుకుంటారు. దూరంగా ఈసారి ఎల్లుల్లిపాయలు కూడా వేసుకుంటారు. వేపు దిగింది ఈసారి బుజ్జి. ఈసారి కలుపుకుంటారు. దీంట్లో సరిపడా ఉప్పు కారం ఇవన్నీ కలుపుకొని పచ్చళ్ళు దాంట్లోకి వేసుకుంటాము.
ఉప్పు కారం సరిపోయిందో లేదో ఒకసారి చూసుకోవచ్చు. కలుపుకున్న తర్వాత ఇది
చూసుకోవాలి.
చూసుకొని సరిపోకపోతే మళ్ళీ వేసుకోవాలి. ఉప్పు అయిపోయింది.
పోపు వేగిపోయింది. ఇది కూడా ఉప్పు కూర అదే ఉప్పు వేసుకున్నాం.
ఇప్పుడు దీంట్లో కలిపేసుకోవాలా? ఉప్పు కారం కలిపేసుకున్నాం కదా, ఉప్పు కారం సరిపోయిందే.
కొంచెం ఉప్పు తక్కువ అయితే వేసాము. మీరు కూడా అలా తక్కువ అయితే వేసుకోండి.
ఇప్పుడు ఈ పచ్చడిని ఆ నూనెలో వేసేయాలా? ఒకసారి స్టవ్ మీద పెట్టాలా?
వేసేయాలి. ఇప్పుడు ఈ పచ్చడి దీంట్లో వేసేసుకుంటున్నాం, పోపులో వేసుకుంటున్నాం. అలా కాదు, పోపు పైకి తిరిగి అది.
పచ్చడి ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు చేసేసుకోవచ్చు కాబట్టి తొందరగా అయిపోతుంది. ఎప్పుడైనా పచ్చడి లేనప్పుడు ఇలా ఈజీగా చేసుకోవచ్చు.
చూపిస్తున్నాను.
ఇది 3 కప్పులు.
ఇది 3 కప్పులది, ఇది 2 కప్పులు. వెల్లుల్లిపాయలు కొంచెం, వెల్లుల్లిపాయలు దీంట్లో కొంచెం వెల్లుల్లిపాయలు, కొంచెం పసుపు, దీంట్లో కొద్దిగా మెంతులు కొంచెం, దీంట్లో కొంచెం మెంతులు, అన్నీ కలుపుకున్నదే గిన్నెడు.
ఉప్పు, కారం, ఆవపిండి కలిపింది
ఉప్పు, కారం, ఆవపిండి. 3 కప్పులు కాబట్టి ముక్కలు ఒక కప్పు వేసుకుంటున్నాం.
ఒక కప్పేనా?
అదే
ఇది 2 కప్పులు కాబట్టి
తలగట్టు వేసుకుంటున్నాం. అదే కారం వేసుకున్నాం కదా, దీంట్లోనే చూడండి పచ్చడి డబ్బా మాట ఇది.
ఇక్కడ
దీంట్లో కొంచెం నూనె వేసుకుంటున్నాం. ఇప్పుడు దీంట్లో నూనె వేసుకొని కలుపుకుంటున్నాం. ఇది కూడా ఏడుసేల నూనె.
ఇవి కావాలంటే ఈ ముక్కలు ఇంకా చిన్నవి కూడా కట్ చేసుకోవచ్చు.
ఇంకా చిన్నవి కోసుకోవచ్చు. ఇది చిన్న ముక్కలు ఆవకాయ పచ్చడి మాట ఇది.
కలిసిపోయినాయా అన్నీని? నూనె వేసుకొని కలిపేసుకున్నాం.
ఉప్పు, కారం ఇవన్నీ, వెల్లుల్లిపాయలు, మెంతులు, మామిడికాయ ముక్కలు కలిపేసుకున్నాం కదా. ఇప్పుడు ఇవి డబ్బాలో పెట్టేసుకుందారు.
డబ్బాలో పెట్టేసుకోవాలి.
నూనె వేసుకుంటే అంతే అయిపోయింది. ఇది మళ్ళీ మూడో రోజు కలిపి చూపిస్తాను. ఇలా మూత పెట్టేసుకోవాలి. ఆవపిండి కారం ఎంత వేసుకున్నామో బెల్లం కూడా అంత వేసుకుంటున్నాం. ఇది బెల్లం ఆవకాయ అన్నమాట. అది బెల్లం ఆవకాయ అయితే ముక్కలకు ముక్కలు ఊట ఊట ఎండలో పెడతారు, అలా కాదు, మొత్తం పచ్చడి అంతా కలిపి ఎండలో పెడతాం మేము. అది పెట్టినప్పుడు చూపిస్తాను ఎలా పెడతామో.
ఇప్పుడు ఇది కలిపేసుకొని ఒక డబ్బాలో పెట్టేసుకోవాలి.
అదే
ఇలాగ 3 రోజులు ఊరుతుంది, బెల్లం అది కరుగుతుంది.
బెల్లం అది కరుగుతుంది. ఇది 3 రోజులు ఊరుతుంది కదా. నూనె దీనికి కొంచెం వేసుకోవాలి, అప్పుడే ఎక్కువ పట్టదు,
ఎక్కువ పట్టదా నూనె, కొంచెం సరిపోద్ది.
కొంచెం సరిపోద్ది. బెల్లం ఉంటుంది కదా, తర్వాత మూడో రోజు కలిపేటప్పుడు వేసుకోవచ్చు.
కలిపేసి డబ్బాలో పెట్టేసుకోవాలి.
ఇప్పుడు కలిపేసి డబ్బాలో పెట్టేయడమే. అలా కొంచెం నూనె వేసుకోవాలి ఈ డబ్బాలో కూడాను. కారం ఇవన్నీ బాగా కలిసిపోయేలా కలుపుకొని ఆవు పిండి.
బెల్లం ఆవకాయ ఎవరైనా పెరుగన్నంతో నంచుకుంటే బాగుంటుంది.
మూడో రోజు కలిపేటప్పుడు ఏమైనా ఉప్పు కారం తక్కువ అయితే కనుక అప్పుడు వేసుకోండి.
దీనికి ఆవపిండి ఎక్కువ అక్కర్లేదు.
అన్నాం కదా చిన్న ముక్కలు పచ్చడి.
మూడో రోజు ఇది.
ఇది మూడో రోజు ఇంక మూత తీసాం, ఇలా ఉంది.
ఇది తెరగ కలిపేసుకోవాలి కదా.
ఇది కొంచెమే కదా అని ఇంక ఇలాగే కలిపేద్దారని, ఇంకా కంచంలో వేయడం ఎందుకని, ఎందుకంటే 3 కాయలే కదా. ఇంకా ఇది బెల్లం ఆవకాయ, బెల్లం వేసాం కదా అది. ఇదేమో తురుము పచ్చడి పెట్టాం కదా అది. ఇంక ఇది దీని పని అయిపోయింది. ఇంకా అన్నీ కలిపేసి నూనె వేసాం కదా, ఇంకా అంతే.
ఇప్పుడు ఈ రెండు కలుపుకోవాలి.
ఈ రెండును శుభ్రంగా
ఇలా కలిపేసుకొని ఉప్పు కారం అది సరిపోయింది లేదు ఇప్పుడే చూసుకోవాలి కదా.
కొంచెమే కదా అని ఇంకా గరిటతో కలిపేస్తున్నాను, లేదా చేతితో కలపాలి. ఉప్పు కారం అన్నీ సరిపోయిందో లేదో చూసుకొని ఏమైనా పడితే ఇప్పుడు వేసుకోవాలి ఉప్పు అది తక్కువైతే.
ఇందులో ఆయిల్ వేసేసుకొని
ఇలా శుభ్రంగా కలిపేసుకున్నాక నూనె వేసేసుకోవడమే.
ఇలా కలిపేసుకోవాలి.
కొంచెం ఉప్పు తక్కువ అయిందని కొద్దిగా వేసుకున్నాం, కొంచెం తక్కువ.
కొంచెం తక్కువ ఉప్పు, ఒక స్పూన్ ఉప్పు అయితే వేసుకున్నాం మేము.
ఉప్పు కొంచెం తక్కువ ఉంది వేసి అంతే. ఇంకొన్నాయి ఉన్నాయన్నీ సరిపోయినాయి.
కలిపేసుకోవాలి. ఇంకా ఇంకా చిన్న చిన్న ముక్కలు కోసుకొని పెట్టుకోవచ్చు. మేము కొంచెం పెద్ద అయితే కోసాము, ఇంకా చిన్న చిన్నవి కోసుకొని పెట్టుకోవచ్చు.
ఇలా శుభ్రంగా కలిపేసుకున్నాక నూనె వేసేయడం. ఇంకా
చేస్తున్నాను.
వేస్తున్నాం కదా శుభ్రంగాను నూనె వేసేస్తున్నాను. అది అలాగే పచ్చడి ములిగిలా నూనె వేసుకుంటే
ఇప్పుడు మూత పెట్టేసుకోవాలి.
ఇంకా ఈ పచ్చడి పని అయిపోయింది. కలిపేసి నూనె వేసాం కదా, ఇంకా మూత పెట్టేసుకోవడమే. ఇంక ఇంతే.
ఇప్పుడు బెల్లం ఆవకాయ.
బెల్లం ఓకే. ఇదే గరిటతో కలిపేసుకోవచ్చు, ఎందుకంటే బాగుంటుంది.
ఇది చద్దన్నంలోకి చేత మాత్రం చాలా బాగుంటుంది, తీయగా ఉంటుంది కదా.
నేను ఈ ఊట కానీ ముక్కలు కానీ తీసి దీంట్లోంచి ఎండబెట్టను, ఇలాగే ఉంచేసి ఎండలో పెడతాను అనమాట. పచ్చడి ఇలా కలిపేసి ఇలాగో 2-3 రోజులు ఎండలో పెట్టుకుంటే సరిపోద్ది.
ఎండలో పెట్టుకోవాలా?
కొంతమంది బెల్లం వేసాం కాబట్టి.
బెల్లం వేసాం కాబట్టి.
అయితే కొంతమంది ఏం చేస్తారంటే ముక్కలను పిండేసి ముక్కలు ఎండబెడతారు, ఊట ఎండబెడతారు. అవి కలటెరకాయలతో ఇది చేస్తారు కదా, అది తీపి ఆవకాయ. ఇది కొంచెం బెల్లం ఆవకాయ అన్నమాట. ఇది కొద్దిగా ఇంక ఇలాగే ఎండలో పెట్టేసుకుంటే సరిపోద్ది అన్నమాట. ఈ డబ్బాతో పాటు ఇలాగే ఎండలో
ఇందులో ఆయిల్ వేసుకొని పెట్టుకోవాలా? ముందే పెట్టేసుకోవాలా? ఆయిల్ వేసుకోవాలా?
కొంచెం నూనె వేస్తాను. కొద్దిగా నూనె వేసుకొని ఎండలో పెట్టేసుకోవడమే.
ఎండలో పెట్టేసుకుంటే అయ్యి సార్ 3 రోజులు ఎండలో పెట్టుకోవాలి.
3 రోజులు అలాగే ఆ డబ్బాతో పాటు పెట్టేస్తే సరిపోద్ది.
ఇప్పుడు సరిపడా ఆయిల్ అయితే వేసుకుంటున్నావా?
కొంచెం నూనె అలా మళ్ళీ మధ్య మధ్యలో గరిటతో కలుపుతూ ఉండాలి ఇది. అది
ఎండలో పెట్టి కలుపుకొని మళ్ళీ
అలాగే
అప్పుడు దగ్గరికి అవుతుంది ఎండలో పెడితే.
ఎండలో పెడితే కొంచెం దగ్గరకు అవుతుంది అన్నమాట. చూసారా, ఇది అదే తురుముకున్న పచ్చడి అన్నమాట. ఇది మామిడికాయ తురుము పచ్చడి. ఇదేమో మామిడికాయ చిన్న ముక్కలది.
ఇదేమో చిన్న మొక్కల పచ్చడి.
ఇదేమో బెల్లం వేసాం కొంచెం, బాగుంటుంది అన్నమాట పెరుగన్నంలో నంచుకుంటేనే. దీన్ని ఎలాగే ఇప్పుడు ఎండలో పెడతాను చూడండి. తురుము పచ్చడి ఒకసారి ఎలా ట్రై చేయండి మీరు. నేను చెప్పిన కొలతలతో పెట్టుకుంటే ఉప్పు కారం అన్నీ సరిపోతుంది. దీంట్లో కూడా ఉప్పు కారం సరిపోయింది బెల్లం ఆవకాయలోను. దీంట్లోనే కొంచెం ఉప్పు పడితే వేసుకున్నాం అంతే. ఒకసారి నేను చెప్పిన కొలతలతో ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ పెట్టండి.
ఎలా వచ్చిందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
ఇదైతే ఎండలో పెట్టుకుంటున్నాం.
ఎండలో ఎలా పెట్టేసుకోవాలి? 3 రోజులు ఎండలో పెట్టుకోవాలి.
పెట్టుకోండి. మధ్య మధ్యలో ఒక్కోసారి గరిటతో కలపాలన్నమాట. కలిపి 3 రోజుల తర్వాత ఇంక మూత పెట్టేసుకుంటే అయిపోతుంది.